హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ysr cheyutha పథకానికి సంబంధించిన డబ్బులను ఏపీ ప్రభుత్వం లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తోంది. ఈ యొక్క పథకం ద్వారా 5,065 కోట్ల రూపాయలు అనేది ఇప్పటివరకు చెల్లించవలసి ఉండగా, దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎటువంటి పేమెంట్ అనేది చెల్లించలేదని, తాజాగా నిన్నటి రోజున 1552.32 కోట్ల రూపాయల డబ్బులు అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. ఇంకా 3,512 కోట్ల రూపాయలు చెల్లించవలసి ఉందని దీనికి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ తాజాగా అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీ యొక్క ఆన్లైన్ స్టేటస్ తో పాటు మీకు సంబంధించి స్టేటస్ లో ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించిన కారణాలు కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే పథకం ysr cheyutha పథకం ఇప్పటి వరకు చెల్లించాల్సింది 5,065 కోట్ల రూపాయలు అయితే ఎన్నికల ముందు వరకు ఎటువంటి డబ్బులు అనేది వీరైతే చెల్లించలేదు. అప్పట్లో అయితే చెల్లించామని అయితే తెలియజేశారు. అయితే ఎన్నికలు పూర్తయిన తర్వాత అంటే ఈ నెల 14వ తేదీ నుంచి 18వ తేదీ అంటే నిన్న సాయంత్రం వరకు 1552.32 కోట్ల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. అంటే ఇప్పటి వరకు చెల్లించవలసిన 5,065 కోట్ల రూపాయల్లో 1552.32 కోట్లు మాత్రమే చెల్లించడం జరిగింది. ఇంకా ఈ యొక్క పథకానికి సంబంధించి చెల్లించవలసింది 3,512.68 కోట్ల రూపాయలు అనేది చెల్లించాల్సి ఉంటుందని దీనికి సంబంధించిన తాజా గణాంకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క అమౌంట్ అనేది పూర్తి స్థాయిలో సోమవారం నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. అయితే మీకు సంబంధించి చేయూత పథకానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ అనేది మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే మీకు సంబంధించిన స్టేటస్ లో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే ఏ విధంగా మీకు సంబంధించిన పేమెంట్ అనేది వస్తుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియో చివరి వరకు మీరైతే చూడండి. మీకు దీనికి సంబంధించి ఒక క్లారిటీ మీకైతే రావడం జరుగుతుంది.
ముందుగా మీకు డిస్క్రిప్షన్ లో ఈ యొక్క లింక్ ఇచ్చాను. ఈ యొక్క లింక్ కి సంబంధించి ప్రస్తుతం స్టేటస్ లో అప్డేట్ అనేది అవుతున్నాయి. ఇక్కడ చివరిలో మనకు ysr cheyutha పథకాన్ని సెలెక్ట్ చేయండి. ఇలా చాలా మంది అంటే 2023, 2024 కాకుండా 2024, 2025 అని సెలెక్ట్ చేసి ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి క్యాప్చాని తప్పు లేకుండా ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మీకు పేమెంట్ అనేది అప్డేట్ అనేది ఉంటుంది. ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే రిమార్క్స్ అనేది చూపిస్తుంది, అంటే ఎందుకు మీకు పేమెంట్ అనేది రాలేదని. ఒకవేళ చాలా మందికి ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఎలిజిబిలిటీ అనేది చూపిస్తుంది, కానీ వారికి సంబంధించి ఇక్కడ పేమెంట్ స్టేటస్ లో మాత్రం వారికి సంబంధించిన పేమెంట్ అనేది పడలేదని వివిధ రకాల కారణాలు అయితే చూపిస్తున్నాయి. ఇందులో ఒకరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి పేమెంట్ అనేది 18,750 రూపాయలు అనేది పేమెంట్ స్టేటస్ అనేది రిజెక్ట్ అనేది అవ్వడం జరిగింది. ఎందుకంటే వీరి యొక్క ఆధార్ నంబర్ అనేది ఇన్యాక్టివ్ లో ఉన్నట్లు. ఎందుకంటే ఇలా ఎందుకు చూపిస్తుందంటే చాలా మందికి సంబంధించి ఆధార్ నంబర్ యాక్టివ్ లోనే ఉంటుంది, కాకపోతే ఈ విధంగా రిజెక్ట్ అనేది అయినట్లు చాలా మందికి ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన వారందరికీ సంబంధించి ఒకసారి గ్రామాలకి వార్డు సచివాలయాల్లో ఒకసారి కంప్లైంట్ అనేది ఇవ్వండి. మీకు సంబంధించిన స్టేటస్ అనేది వారైతే అప్డేట్ అనేది మీకైతే చేయడం జరుగుతుంది. లేదా మీరు ఇప్పటివరకు ఎటువంటి బయోమెట్రిక్ అనేది వేయకపోయినట్లయితే, అంటే ఆధార్ కార్డుకి సంబంధించి ఎటువంటి బయోమెట్రిక్ అనేది ఎక్కడ వేయకపోయినా, లేదా మీకు సంబంధించి కొన్ని సంవత్సరాల వరకు ఎటువంటి అప్డేట్ అనేది మీరు చేయకపోయినట్లయితే కొంతమందికి సంబంధించిన ఆధార్ కార్డులు అనేది ఇన్యాక్టివ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. అటువంటి వారందరూ మీకు సంబంధించిన ఆధార్ కేంద్రానికి వెళ్ళి మీరు వేలిముద్రలు అనేది వేసినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు అనేది యాక్టివేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించిన పేమెంట్ అనేది వస్తుంది. మరి కొంతమందికి ఏం వస్తుందంటే ఇన్యాక్టివ్ అనేది ఉన్నా కూడా మీ బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అనేది రాకపోవచ్చు. దానికి కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి పేమెంట్ స్టేటస్ లో పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవ్వడం జరిగింది. ఎందుకు పేమెంట్ అనేది ఫెయిల్ అనేది ఏంటంటే Aadhaar number mapping does not exist లేదా Aadhaar number not mapping to IN, అంటే మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఎటువంటి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేయని కారణంగా మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవ్వడం జరిగింది. మీరు వెంటనే బ్యాంక్ అకౌంట్ కి సంబంధించి ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకుని మీరు ఎన్పిసి అనేది కనుక చేసుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా పేమెంట్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఆధార్ నంబర్ అనేది not mapping to account number, అంటే ఈ యొక్క యూనియన్ బ్యాంక్ లో వీరికి సంబంధించిన అకౌంట్ అనేది ఉంది. ఈ యొక్క బ్యాంక్ కి ఇంకా వీరికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాలేదు. వీరికి సంబంధించి ఎప్పుడైతే లింక్ అనేది చేసుకుంటారో వెంటనే వీరికి సంబంధించిన పేమెంట్ అనేది వస్తున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి కూడా పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవ్వడం జరిగింది. ఎందుకు ఫెయిల్ అనేది ఏంటంటే వీరికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఇన్యాక్టివ్ లో ఉన్నట్లు చాలా మందికి ఇదే చూపిస్తుంది. ఇన్యాక్టివ్ అనేది ఆధార్ అనేది ఉన్నట్లు చాలా మందికి ఇదే చూపిస్తుంది. కాబట్టి మీరు ఒకసారి గ్రామాలకి వాట్సాప్ వాళ్ళు అయితే కాంటాక్ట్ అనేది అవ్వండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి సంబంధించిన రేషన్ కార్డు కావచ్చు, వివిధ చోట్ల తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది యాక్టివేషన్ కి సంబంధించి ఏదో ఒక చోట్ల మీరు బయోమెట్రిక్ అనేది ఖచ్చితంగా వేసుంటారు. ఇలా ఎందుకు వస్తుందంటే మీకు సంబంధించి టెక్నికల్ గా ప్రభుత్వం సైడ్ ప్రాబ్లం అనేది ఉంటుంది. కాబట్టి ఒకసారి సచివాలయంలో మీరైతే కాంటాక్ట్ అనేది అవ్వండి. ఇక్కడ మరొక అప్డేట్ ఏంటంటే పేమెంట్ కి సంబంధించిన పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయింది. ఎందుకంటే అకౌంట్ అనేది బ్లాక్ అనేది అయింది లేదా ఫ్రీజ్ అయింది. అంటే వీరికి సంబంధించి ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అనేది ఈ యొక్క బ్యాంక్ లో చేయని కారణంగా వీరి యొక్క అకౌంట్ అనేది ఫ్రీజ్ అనేది చేయడం జరిగింది. లేదా వీరికి సంబంధించిన అకౌంట్ అనేది బ్లాక్ అనేది చేసి ఉండొచ్చు, లేదా వీరికి సంబంధించిన అకౌంట్ అనేది వీరు నిలిపేసి ఉండొచ్చు. అంటే వీరికి సంబంధించిన అకౌంట్ అనేది తొలగించుకుని ఉండొచ్చు. అంటే వీరికి సంబంధించిన బ్యాంక్ లో అకౌంట్ అనేది నిలిపేసి కూడా ఉండొచ్చు. ఇలాంటి వారందరూ ఏం చేస్తారంటే మీకు సంబంధించిన అకౌంట్ అనేది బ్లాక్ అనేది చేసినా, లేదా మీకు ఆ యొక్క బ్యాంక్ లో అకౌంట్ అనేది ఫ్రీజ్ అనేది అయి ఉన్నా, లేదా మీరు వెంటనే మీ యొక్క బ్యాంక్ కి సంబంధించి ఏదైతే బ్యాంక్ అనేది ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క అకౌంట్ అనేది తిరిగి యాక్టివేషన్ కనుక చేసుకున్నట్లయితే తిరిగి మీకు సంబంధించిన పేమెంట్ అనేది ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే రావడం జరుగుతుంది. వీరికి సంబంధించి కూడా స్టేటస్ అనేది ఇన్యాక్టివ్ అనేది ఉంది. వీరికి సంబంధించి కూడా ఎటువంటి అప్డేట్ అనేది ఇక్కడైతే లేదు. ఇక్కడ ఇన్ఎలిజిబిలిటీ గల కొన్ని కారణాలు కనుక చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన పాత అప్లికేషన్ వీరికి సంబంధించిన not eligibility అనేది వచ్చింది. ఎందుకంటే జిఎస్టీ చెల్లింపుదారులు అంటే వీరికి సంబంధించిన జిఎస్టీ చెల్లిస్తున్నారు కాబట్టి వీరికి యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి కూడా పాత అప్లికేషన్ వీరికి సంబంధించి not eligible రావడం జరిగింది. ఇన్వాలిడ్ వైట్ రేషన్ కార్డు లేదా రైస్ కార్డు అనేది, అంటే గతంలో వీరికి అప్లై అనేది చేసుకున్న సమయం అంటే పాత అప్లికేషన్ ఇది. పాత అప్లికేషన్ లో వీరికి రేషన్ కార్డు అనేది ఉంది, వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉంది, గత సంవత్సరం పేమెంట్ అనేది వచ్చింది. ఈ సంవత్సరం అప్లై అనేది చేసుకునే సమయానికి వీరికి not eligible వచ్చింది. అంటే పాత రేషన్ కార్డు అనేది వీరికి అయితే తొలగించడం జరిగింది. వివిధ కారణాల వల్ల మనకు 6 స్టెప్ వెరిఫికేషన్ లో వీరికి సంబంధించి ఏదైనా సరే రేషన్ కార్డు అనేది తొలగించి ఉన్నట్లయితే వారికి సంబంధించి ఈ విధంగా రేషన్ కార్డు అనేది లేని కారణంగా లేదా రేషన్ కార్డుకు సంబంధించి వివిధ కారణాల వల్ల వీరికి యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. అలాగే వీరికి సంబంధించి కూడా పాత అప్లికేషన్ వీరికి కూడా ఇనెలిజిబుల్ అనేది వచ్చింది. ఓల్డ్ ఏజ్ పెన్షన్ అనేది పొందుతున్నారు, అది కూడా డిజేబిలిటీ పెన్షన్ అనేది పొందుతున్నారు కాబట్టి వీరికి సంబంధించిన పెన్షన్ ఐడి నంబర్ కూడా రావడం జరిగింది.
ఈ యొక్క పెన్షన్ పొందుతున్న వారందరికీ సంబంధించి ఈ సంవత్సరం చాలా వరకు అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరిగింది. అలాగే వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరి యొక్క కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారని వీరికి సంబంధించి యొక్క అప్లికేషన్ అనేది అయితే తొలగించడం జరిగింది. కుటుంబంలో ఎవరైనా సరే అంటే రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకుంటారు కాబట్టి ysr cheyutha పథకానికి సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య మహిళ ఎవరు అప్లై అనేది చేసుకున్నా ఆ యొక్క మహిళ ఉన్న రేషన్ కార్డులో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్లయితే వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. ఒకవేళ మీకు మీ యొక్క కుటుంబంలో కొత్తగా రేషన్ కార్డు అనేది వచ్చి ఉండి మీ యొక్క కుటుంబంలో ఇద్దరే వ్యక్తులు కనుక ఉన్నట్లయితే పాత రేషన్ కార్డులో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్లయితే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నుంచి స్ప్లిట్ అనేది కాకపోయినా కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లు అంటే గత కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లయితే వారికి కూడా ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. మీరు వెంటనే మీ యొక్క రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అనేది అయి ఉండి మీకు సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కనుక చేంజ్ చేసుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి కూడా ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. ఎలక్ట్రిసిటీ మీటర్ కు సంబంధించిన యూనిట్స్ అనేది 300 యూనిట్లు అనేది రావడం జరిగింది. వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే 762 యూనిట్లు అనేది వచ్చినందుకు వీరిని అయితే తొలగించడం జరిగింది. నిన్న ఒక వ్యక్తి అయితే కామెంట్ అయితే పెట్టడం జరిగింది, 300 రూపాయల బిల్లు అనేది వచ్చినట్లయితే పథకాన్ని ఎలా తొలగిస్తారని. మనకు 300 రూపాయల బిల్లు వస్తే మనకు పథకాన్ని అయితే తొలగించరు. 300 యూనిట్లు అనేది వచ్చినట్లయితే మీకు ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. మీకు 300 యూనిట్లకి 300 రూపాయలకి ఒకసారి మీరైతే తేడా అయితే గమనించండి. ఇక్కడ 300 యూనిట్లు అనేది వీరికి వచ్చింది కాబట్టి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరిగింది. అలాగే వీరికి కూడా ఇనెలిజిబిలిటీ అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇనెలిజిబిలిటీ వీరికి సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనేది రావడం జరిగింది కాబట్టి వీరికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించిన పెన్షన్ ఐడి కూడా నంబర్ అయితే వచ్చింది. ఇటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించి అంటే వీరికి సంబంధించి ఓల్డ్ పెన్షన్ కాబట్టి గత సంవత్సరం వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉండి వీరికి సంబంధించి 60 సంవత్సరాల కన్నా తక్కువ అనేది వయసు ఉంది కాబట్టి వీరికి గత సంవత్సరం వీరికి ysr cheyutha పథకం అయితే రావడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా వీరికి సంబంధించి పెన్షన్ అనేది వచ్చింది కాబట్టి వీరికి సంబంధించి ఈ సంవత్సరం ఈ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి.